హాయ్ ఫ్రెండ్స్, నా బిడ్డ ప్రాణాల్ని కాపాడడమే కాదు, మేము ప్రాణంగా చూసుకునే మా ఊరి రైతులకి సహాయం చేయడానికి వచ్చావు. నువ్వు ఇలా రావడం నిజంగా మా అదృష్టమని చెంచలమ్మ నివేదాతో అంటుంది. నాకు పంచాయతీ ఆఫీస్ తాళాలు ఇప్పిస్తారా అని అడుగుతుంది నివేద. అదేంటమ్మా, నువ్వు ఎన్ని రోజులు మా ఊరిలో ఉంటావో అన్ని రోజులు మన ఇంట్లోనే ఉండు అని చెంచలమ్మ చెప్పగానే ఆ అమ్మాయి నాకు ఇక్కడ ఉంటే రక్షణ ఉంటుందా అండి అని అడుగుతుంది. నివేద అలా అడగడంతో చెంచలమ్మ షాక్ అవుతుంది. కేశవ ఒక నవ్వు నవ్వి, అదేంటమ్మా, నువ్వు ఎవరి ఇంట్లో ఉంటున్నావో తెలుసా? చెంచలమ్మ గారి ఇంట్లోనే రక్షణ ఉంటుందా అని అడుగుతున్నావా అని కేశవ అంటాడు. ఈ చుట్టుపక్క గ్రామాలన్నిటికీ మా పెద్దమ్మే రక్షణ అండి అని రవిబాబు చెప్తాడు. మీ గురించి చాలా విన్నాను చెంచలమ్మ గారు, మీ కట్టుబట్టు అన్నీ చూశాను కదా. ఎలాంటి ఆపద వచ్చినా, నాకు ఎలాంటి అన్యాయం జరిగినా ఆదుకోవడానికి అండగా మీరు ఉంటారా అని నివేద అడుగుతుంది. నీకు ఏ కష్టం రాకుండా నీకు అండగా నేనుంటాను, నిన్ను జాగ్రత్తగా చూసుకునే బాధ్యత నాది అని చెంచలమ్మ అంటుంది. అయితే నాకు అందరి సమక్షంలో మీరు నాకు ప్రమాణం చేసి చెప్పాలి. మీ మాట అంటే శిలాశాసనం అంటారు కదా, నాకు అలాంటి మాటే కావాలి, మాట ఇస్తారా అని లేచి నిలబడి చెయ్యి చాపుతుంది నివేద. అందరూ కూడా షాక్ అవుతారు నివేద మాటలు విని. ఇదేంటి నాలాగే మాట్లాడుతోంది, అత్తమ్మ మాట ఇచ్చిందంటే ప్రాణం పోయినా ఇచ్చిన మాట తప్పదు అని సింధూర తను కూడా చెంచలమ్మ దగ్గర మాట తీసుకున్న అప్పటి రోజు గుర్తు చేసుకుంటుంది. చెంచలమ్మ కూడా లేచి నిలబడి, నువ్వు నా బిడ్డ ప్రాణాల్ని కాపాడావు, నువ్వు అడగాలే గాని నా ప్రాణమైనా ఆనందంగా ఇస్తాను అని చెంచలమ్మ నివేదాకి మాట ఇస్తుంది. పిలిచారా అండి అని నివేద అడుగుతుంది. భోజనం చేద్దువు గాని కూర్చో అని చెంచలమ్మ అంటుంది. నా కోసం మీరు ఎదురు చూడడం ఏంటండి అని నివేద అంటుంది. అతిథి దేవో భవ అని అంటారు, ఇంటికి వచ్చిన అతిథికి భోజనం పెట్టకుండా మేము ఎలా తింటాము అని చెంచలమ్మ అంటుంది. నేను ఇప్పుడే ఇక్కడ నుంచి వెళ్ళిపోతానంటుంది నివేద. సింధూర, చెంచలమ్మ, కేశవ నివేద అలా అనడంతో ఆశ్చర్యంగా చూస్తారు. అదేంటమ్మా, ఏమైంది అని చెంచలమ్మ అడుగుతుంది. మీరు నన్ను అతిథిలా చూస్తున్నారంటే నాకు చాలా బాధగా ఉంది అండి. నేను ఏమో మీ ఇంట్లో మీ సొంత మనిషిలా ఉందాము అనుకుంటే మీరేమో నన్ను అతిథిలా చూస్తున్నారు అని నివేద అంటుంది. నువ్వు కూడా మా కుటుంబంలో మనిషివే అంటుంది చెంచలమ్మ. అయితే మీ కోడలు సింధూరాన్ని ఎలా చూసుకుంటారో నన్ను కూడా అలానే చూసుకోవాలి. తన మీద ఎలాంటి ప్రేమ చూపిస్తారో నాకు కూడా అలాంటి ప్రేమే కావాలి అని నివేద అంటుంది. నివేద మాటలు విని అక్కడ ఉన్న అందరూ కూడా షాక్ అవుతారు. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.